నా ఓల్డ్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. హబీబ్, మీరు వీళ్ళకి కూడానా?
మన యూఎన్ మేడం, మన అసోసియేట్
అచ్చా, నర్సయ్య గారు ఎలా ఉన్నారు? కొంచెం ఏసీ టెంపరేచర్ పెంచమని చాలా చల్లగా ఉంది. మీకు చల్లగా లేదు? ఎంత పెట్టారు? 24. సో మన సర్ప తరపు నుండి ఎవరున్నారు? అధ్యక్షులు ఎవరు? రాజప్ప.
నమస్కారం మేడం, నేను సంగారెడ్డి అసిస్టెంట్ డిఆర్డీఓ సంగారెడ్డి చేస్తున్నాను. అంతకన్నా ముందు కూడా 10 ఇయర్స్ డిజబిలిటీ యూనిట్లో పనిచేశాను. ప్రస్తుతం వెంకటరమణ డిఈగా పనిచేస్తున్నారు బ్యాంకింగ్. ఆయన ఇక్కడ యూనిట్గా డిజబిలిటీ తరఫున కోఆర్డినేటర్.
మీరు
నేను సంగారెడ్డిలో అసిస్టెంట్ డిఆర్డీఓ
అయినా మీరు కోఆర్డినేట్ అవ్వట్లేదా?
నేను ఉన్నాను, కాకపోతే ఇక్కడ యూనిట్
అచ్చా, కూర్చోండి. అచ్చా,
స్టేట్లో
కుమారస్వామి గారు.
మన స్టేట్ యూనిట్ జనగాం.
ఓకే, నాకు హాఫ్ అన్ అవర్ టైం ఉంది. నేను మీకోసం అరగంట కేటాయించాలి. సో మీరు ఏం చెప్పగలుగుతున్నారు, ఏం చెప్పాలని తలుచుకుంటున్నారు, తొందరగా నాకు క్లుప్తంగా ఏది ఇంపార్టెంట్ పాయింట్స్ అది చెప్తే నేను ఖచ్చితంగా స్పందిస్తాను. ఓకే, మీరే చెప్పండి. సర్పు తరపు నుండి ఇక్కడ ఆల్రెడీ అజెండా ఉంది. కూర్చోండి.
కొంచెం పని చేయడం
మైక్లో మైక్ లేదా? తొందరలో కొత్త ఆఫీస్కి వెళ్ళాలి కదా.
మేడం. సో ఈరోజు మన ఇంటర్నేషనల్ డిజేబుల్ డేకి సంబంధించిన వీక్ కాబట్టి మనం డిజేబుల్ డే కూడా మేడం సమక్షంలో జరుపుకోవాలనుకున్నాము. సో ఆ కార్యక్రమం కూడా మనం ఒక నిమిషం చేస్తాము. బిఫోర్ that ఏంటంటే మనకు ఎస్సీఆర్పి అనేది sensitive support organisation for poor and disabled అని చెప్పి 2000 సంవత్సరం ఫిబ్రవరి 11వ తారీఖు నాడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వెంకట్ ప్లీజ్.
మంచి సోటు గుర్తు.
నిన్న ఎన్ఆర్ఎల్
మొన్న ఢిల్లీ పంపించారుగా మాకు, చలికి అటు వెళ్ళొచ్చాను.
అవును,
రాత్రి ఇటే డైరెక్ట్ మళ్ళీ ఈరోజు మళ్ళీ మీటింగ్ కోసం ఇక్కడ.
మీటింగ్ కోసం ఇక్కడ వచ్చారు.
సో ఎస్సీఆర్పి ద్వారా మన సెర్ప్ ఏర్పడ్డప్పుడు అప్పుడున్న పెద్దలు మన పూజ్యులు గౌరవనీయులు ఎస్ఆర్ శంకరన్ గారు, బిఎన్ యుగంధర్ గారు, వారందరి సహకారంతో, రాజ్ సార్ సహకారంతో ఎస్ఆర్పి ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఇక్కడ డిజబిలిటీకి సంబంధించి వాళ్ళు ఒక కమిట్మెంట్ అనే సంస్థని మహబూబ్నగర్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ సంస్థ ద్వారా ఉన్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్తోని స్టేట్లో తెలంగాణలో అప్పుడు ఒక 66 మండలాలని పైలట్గా తీసుకొని 44 మండలాలు హెల్త్ న్యూట్రిషన్, 66 మండలాలు డిజబిలిటీ కోసం తీసుకొని 100 మండల్స్తోని ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది మేడం 2003 జూన్లో. తర్వాత ఆ ప్రోగ్రామ్ని నిరంతరం కంటిన్యూ చేస్తూనే ఆ ఎక్స్పీరియన్స్తోని 2010లో రాజశేఖర్ సార్ సీఈఓగా వచ్చినప్పుడు సార్ మొత్తం ఎంటైర్ యునైటెడ్ ఏపీలో అన్ని మండలాలు అన్ని జిల్లాల్లో స్టార్ట్ చేయాలని చెప్పి మొత్తం సిడబ్ల్యూని సీసీలని స్టాఫ్ని తీసుకొని ఒక 1 ఇయర్ కష్టపడి అన్ని ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది మేడం. 2005లోనే డిజబిలిటీకి ఓన్లీ ఇన్స్టిట్యూషన్సే కాకుండా వాళ్ళకి సర్వీసెస్ కూడా అవసరం అని చెప్పి నైబర్హుడ్ సెంటర్స్, పునరావాస కేంద్రాలను కూడా తీసుకోవడం జరిగింది మేడం. అట్లా స్టార్టింగ్లో ఒక 102 పునరావాస కేంద్రాలు తీసుకున్నారు ప్రారంభంలో యునైటెడ్ ఏపీ మొత్తంలో. ఆ 102 పునరావాస కేంద్రాల్లో వారికి శిక్షణలు కానీ వారికి అవసరమైన సపోర్ట్ చేయడానికి professionals, para professional SERP state level మైత్రిని తీసుకున్నారు మేడం 2005 నుంచి. వారి ద్వారా ఇక్కడ ప్రొఫెషనల్స్ని లేకపోతే ఎన్ఐఎంహెచ్, ఎన్ఐవిహెచ్, ఎన్ఐహెచ్ఎస్ తోటి తీసుకొని అక్కడ వారికి థెరపీ సేవలు, సర్వీసెస్, ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్, తర్వాత బ్యాంక్ లింకేజెస్, పెన్షన్స్, మెడిసిన్స్ కూడా కొంతమంది ఎంఆర్ అండ్ ఎంఐ కూడా సప్లై చేశారు మేడం రంగారెడ్డి జిల్లాలో కొన్ని మండలాల్లో పైలట్గా తీసుకొని. తద్వారా 2010లో మళ్ళీ రాజశేఖర్ సార్ ఇనిషియేట్ తీసుకొని సదరం అనే సర్టిఫికేట్ ఎట్లా జనరేట్ మాన్యువల్ కాకుండా మనం సిస్టమ్ జనరేటెడ్ సర్టిఫికేట్ రావాలని చెప్పి నేషనల్ ఇన్స్టిట్యూట్స్ని ఎన్ఐఓహెచ్, ఎన్ఐవిహెచ్, ఎన్ఐహెచ్హెచ్, ఎన్ఐఎంహెచ్ ఇవన్నీ సంప్రదించి ఎక్స్పర్టైజేషన్ తీసుకొని మొత్తంగా ఒక కమిటీని ఫామ్ చేసి సదరం సంబంధించినటువంటి సర్టిఫికేట్ జనరేషన్ విధానాన్ని డాక్టర్స్ని, ప్రొఫెషనల్స్ తయారు చేసుకోవడం జరిగింది మేడం. తద్వారా అప్పటి నుంచి ఇక డిజబిలిటీ యూనిట్ సెర్పు అంటే ఇక్కడ సర్టిఫికెట్స్ ఇవ్వడము, పెన్షన్స్ ఇవ్వడము, సంఘాలు ఏర్పాటు చేయడము. ఆ సంఘాలు ఏర్పాటు చేసేటప్పుడు ఇంకొక విశిష్టత సెర్పుకి ఏముందంటే మేడం, మన డిజబిలిటీ పర్సన్స్ని మాత్రమే తీసుకున్నారు మేడం. మొత్తం సంఘం ఏర్పాటు చేసేటప్పుడు ప్రతి మండలానికి ముగ్గురు కమ్యూనిటీ డెవలప్మెంట్ వర్కర్స్ అని తీసుకున్నారు మేడం. అప్పుడు ఆ రోజు అంటే యునైటెడ్ ఏపీలోనే మన తెలంగాణకు సంబంధించి 337 మందిని తీసుకున్నారు మేడం. తర్వాత ఒక సిఆర్పీలుగా దాదాపు ఒక 200-250 మంది దాకా తీసుకున్నారు మేడం. ఆ రకంగా 600 మంది నిరంతరం డిజబిలిటీ కోసం ఒక 2005 నుంచి ఇప్పటిదాకా పనిచేస్తున్నాం మేడం. మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చింది మేడం, బడ్జెట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చి కొంత సెంటర్స్ కానీ లేకపోతే మండల వికలాంగ సమాఖ్యలు కానీ జిల్లా వికలాంగ సమాఖ్యలు కానీ ఫంక్షనింగ్ లేదు మేడం. అప్పుడున్న కాలంలో సిఓ గారు ప్రతి మండల సమాఖ్యకు 10 లక్షల రూపాయలు, 10 lakhs rupees grant ఇచ్చారు మేడం. ఎంఎస్తో పాటు అదనంగా డిజబిలిటీ కోసం స్పెషల్ ఫండ్ ఫర్ డిజేబుల్డ్ అని చెప్పి ఇచ్చారు. ఆ డిజేబుల్డ్ కొన్ని పైలట్ మండలాలకి 40 lakhs ఇచ్చారు.
అట్లా ఇప్పుడు ఆ 40 ల్యాక్స్ ఇచ్చిన మండలాలు కూడా మనం శ్రీనిధిలో పెట్టాం మేడం. ప్రతి మండలం నుంచి 10 lakh rupees disabled fund కింద ఉంది మేడం. అట్లా ఒక 110 mandals, 100 mandals సంబంధించిన ఫండ్ ఉంది మేడం. తర్వాత 10 10 లాక్స్ ఇచ్చింది నడుస్తూ ఉంది మేడం. అంటే డిజబిలిటీకి ఉండే ఇష్యూస్ మీద మీరు మాట్లాడినప్పుడు మేము చూసాం మేడం. అంటే ఇక్కడ డిజబిలిటీ గత 4-5 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా యాక్టివిటీస్ ఉన్నాయి మేడం. మేము మొన్న కూడా మన డైరెక్టర్స్ గారు మాట్లాడినప్పుడు సెల్ఫ్లో మేడం, డైరెక్టర్ గారు మా టెలికాంలో చూసినప్పుడు నేను ఓపెన్ చెప్పాను మేడం.
సర్ప్లో.
డిజబిలిటీ గ్రూప్స్ డిఫాల్ట్ అయినాయి. ఆ డిజబిలిటీ ఉన్న పర్ఫెక్ట్గా ఒక ప్రాసెస్ ఓరియంటెడ్గా వెళ్ళడానికి జరగట్లేదు మేడం. బడ్జెట్ లేదు, స్టాఫ్ లేరు, తర్వాత మానిటరింగ్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇవన్నీ మనం స్ట్రెంథన్ చేస్తాం మేడం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మేడం ఉమెన్ ఎంపవర్మెంట్ జరిగింది కానీ డిజబిలిటీ.